హాయ్ అండి, welcome back to Flavourfull Cooking Theatre. ఈరోజు మన కుకింగ్ థియేటర్లో bagara rice and mutton curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈరోజు మనం చేసే bagara rice and mutton curry చూసారంటే బిర్యానీనే మర్చిపోతారండి, అంత బాగుంటుంది. చాలా ఈజీ స్టెప్స్తో రెస్టారెంట్కి మించిన టేస్ట్తో ఈ mutton curry అలాగే బగారా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బగారా రైస్ కోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి గ్రామ్స్ లెక్కలో అయితే హాఫ్ కేజీ ఉంటాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టండి. ఇప్పుడు ఇక్కడ నేను mutton curry కోసం హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మటన్ని కుక్కర్ గిన్నెలో వేసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా మటన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మటన్ ఉడకడానికి సరిపడా నీరు పోసి కుక్కర్పై మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టండి. ఈలోపు మనం బగారా రైస్ అలాగే మటన్ కర్రీలోకి వేసే ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్లో మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేయండి. అలాగే పది వెల్లుల్లి రెబ్బలు అలాగే రెండు పెద్ద సైజ్ అల్లం ముక్కలు వేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇప్పుడు మనం బగారా రైస్ చేయడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. ఇప్పుడు నూనె అలాగే నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి అలాగే మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, బగారా పువ్వు, బగారా ఆకు, సాజీరా, లవంగాలు, యాలకులు అలాగే జాపత్రి వేసి బాగా కలపాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి, లేదంటే మనం వేసుకున్న మసాలా దినుసులన్నీ మాడిపోతాయి. ఇవి లైట్గా వేగిన తర్వాత బియ్యం ఉడకడానికి ఎసరు పోయాలి. ఒకవేళ నానిన బియ్యానికైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నానబెట్టని బియ్యానికైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం నానబెట్టి తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఐదారు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఈలోపు మనం నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ అన్ని వంపేసి ఇప్పుడు ఈ బియ్యాన్ని మరుగుతున్న ఎసర్లోకి వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చూసారుగా, పర్ఫెక్ట్ కొలతలతో చాలా ఈజీగా బగారా రైస్ ఎలా చేయాలో. ఇప్పుడు మనం mutton curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నాకు ఈ బగారా రైస్ అయ్యేలోపు మటన్ ఐదు విజిల్స్ వచ్చాయి. ఈ ఐదు విజిల్స్కి నాకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇక్కడ నేను లేత మాంసం తీసుకున్నాను కాబట్టి నాకు ఐదు విజిల్స్కే ఉడికిపోయింది. మీరు ఒకవేళ ముదిరినది తీసుకున్నట్లయితే ఇంకొక ఐదు విజిల్స్ ఎక్కువసేపు ఉడకనివ్వండి. చూడండి, పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు mutton curry వండుకోవడానికి ఒక కడాయి పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అలాగే పచ్చిమిర్చి, మసాలా దినుసులు, ఆనియన్ పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్ నుండి సెపరేట్ అయిపోతున్నప్పుడే ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలపాలి. పసుపు మొత్తం కలిసిపోయాక ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ అనేది పోపుతో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు మనం మటన్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేయండి. ఒకవేళ మీరు మటన్ ఉడికించేటప్పుడు వాటర్ ఏమీ మిగలలేదంటే నార్మల్ వాటర్ కొన్ని వేయండి. ఇది గ్రేవీ కోసం మాత్రమే. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నుండి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఐదు పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈసారి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూసారుగా, ఇక్కడ మనకి పర్ఫెక్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ గరం మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారుగా ఎంత సింపుల్గా మనం bagara rice and mutton curry చేసేసామో. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.